Parvathipuram ITDA పరిధిలోను మన్యం జిల్లాలో ఉన్న ఏకలవ్య పాఠశాలలో అనేక సమస్యలతో గిరిజన విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారు. ప్రధానంగా ఏకలవ్య పాఠశాలలో ఉపాధ్యాయుల నియామకం అనేది కేంద్ర ప్రభుత్వం నిర్వహించింది. అయితే దేశవ్యాప్తంగా ఒకే నోటిఫికేషన్ ఇవ్వడం వల్ల ఎంపికైన ఉపాధ్యాయులతో ఆయా ప్రాంతాల్లోని ఆయా ప్రాంతాల భాషతో ఉన్నటువంటి గిరిజన విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి వేరువేరుగా ప్రకటనలు చేసి రాష్ట్ర ప్రభుత్వానికి ఏ భాష ప్రకారం ఆ రాష్ట్రానికి నియామకాలు చేపట్టి ఉంటే ఈ సమస్య వచ్చేది కాదు. ఆ రకంగా ఇప్పటికైనా మిగులు ఉపాధ్యాయ పోస్టులు స్థానిక రాష్ట్ర భాషకు అనుగుణంగా ఆ రాష్ట్రానికి చెందినటువంటి అభ్యర్థులతో భర్తీ చేయాలని కోరుతున్నాం. అలాగే సమయపాలనలో ఉన్న ఇబ్బందులు కానీ, విద్యా బోధనలో ఉన్న ఇబ్బందులు కానీ, స్టడీ అవర్స్ నిర్వహించడంలో కానీ, విద్యార్థుల ఆరోగ్య విషయంలో కానీ, అలాగే సొంత భవనాల నిర్మాణంలో కానీ ప్రభుత్వం అధికారులు ఇప్పటికైనా నిర్లక్ష్యం వీడాలని మేము కోరుతున్నాం. వీలైనంత త్వరగా సొంత భవనాలు పూర్తి చేయాలని, విద్యార్థులకు సరి అయిన పౌష్టికమైన ఆహారం అందించాలి. ఆరోగ్యానికి సంబంధించి ఏఎన్ఎంలు ఉన్నారు. అలాగే మిగతా పాఠశాలతో పోల్చుకుంటే వీళ్ళకి మెనూ ఛార్జీలు కూడా ఎక్కువ, 2010 రూపాయలు ఇస్తున్నారు. ఆ డబ్బులతో పౌష్టికాహారం పెట్టాలి. ఆ దిశగా పౌష్టికాహారం కూడా ఈరోజు కురుపాం ఏకలవ్య పాఠశాలలో పెట్టే పరిస్థితి లేదు. ఉపాధ్యాయులు భోజనం చేసిన తర్వాత విద్యార్థులు భోజనం చేసే పరిస్థితి అనేది ఎక్కడా చూడట్లేదు. మధ్యాహ్నం స్టడీ అవర్స్ నిర్వహించాల్సిన ఉపాధ్యాయులు తరగతి గదులకు తాళాలేసి వెళ్ళిపోవడం సరైంది కాదని తెలియజేస్తున్నాం. అలాగే పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులు తరగతి గదుల్లో కానీ వసతి గృహంలో కానీ కనీసం ఫ్యాన్లు లేకపోతే వాళ్ళు ఎలా ఉంటారు? ఈ విషయాలన్నీ కూడా ఈరోజు జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. కలెక్టర్ గారు తల్లిదండ్రులతో, విద్యార్థులతో, ఉపాధ్యాయులతో కలిపి ఒక కమిటీ ఏర్పాటు చేసి భవిష్యత్తులో ఎటువంటి సమస్యలు లేకుండా చూస్తామని హామీ ఇచ్చారు. ఆ హామీ నిలబెట్టుకోవాలని, గిరిజన విద్యార్థులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా, విద్యా బోధనకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఆరోగ్యం విషయంలో కానీ ఆహార విషయంలో కానీ ఎటువంటి రాజీ లేకుండా విద్యార్థులకి సక్రమంగా చూసుకోవాలని గిరిజన సంఘాల తరపున గిరిజన విద్యార్థుల తల్లిదండ్రులుగా మేమందరం కోరుతున్నాం. సమస్య పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా చొరవ చూపాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.